Hello hi friends, welcome to my channel. ఈరోజు నేను వామాకుల బజ్జీ చేద్దాం అనుకున్నాను. అయితే దానికి కావాలని వామాకులు కోసుకొచ్చి వాటర్లో శుభ్రంగా కడిగి ఆరబెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆకులు ఎంత ఫ్రెష్గా ఉన్నవో. ఇవి తినటం వల్ల మనకి ఎటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రావు, మంచిగానే ఉంటుంది. అయితే 2 కప్పుల శనగపిండి తీసుకొని దాంట్లో సరిపోయేంత టేస్ట్కి సరిపోయేంత ఉప్పును తీసుకొని దాన్ని మంచిగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనకి వాటర్, దానికి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. వేసుకొని దాన్ని మొత్తాన్ని ఉండలు ఉండలు ఏమీ లేకుండా మొత్తం మంచిగా మిక్స్ చేయాలి. అట్లా చేయటం వల్ల ఉండలు ఏమన్నా ఉంటే ఆయిల్లో వేసినప్పుడు అవి పైకి పేలుతవి. అలా కాకుండా మంచిగా చాలాసార్లు అట్లా కలపటం వల్ల లోపల ఉన్న ఉండలు ఉండలు ఉన్న అటువంటిది కూడా మొత్తం కలిసిపోవాలి. అట్లా కలిగేంత వరకు తిప్పి కలపాలి ఫ్రెండ్స్. అట్లా కలిపిన తర్వాత పెనం పెట్టుకొని పెనం మీద ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు హైలో పెట్టుకోండి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక సిమ్లో పెడితే ఏం కాదు. తర్వాత వామాకులను తీసుకొని వాటిని పిండిలో ముంచిన తర్వాత దాన్ని కొంచెం తీసుకొని ఆయిల్లో వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఆయిల్ హీట్ అయ్యి ఉంటుంది కాబట్టి ఈ వామాకులు దాంట్లో పిండిలో ముంచి వేయటం వల్ల అవి ఊరికనే పైకి పొంగుతూ ఉంటవి. ఆయిల్ ఎలాగో హీట్ అయి ఉంది కాబట్టి వెంటనే మనకి పైకి పొంగుకుంటూ వస్తవి. మనకేం ప్రాబ్లం ఏముండదు, అవి ఉడకవు అనేది కూడా ఉండదు, త్వరగా ఉడికిపోతాయి వామాకులు కాబట్టి. అందుకని ఎంతసేపు మనం హీట్ చేయాల్సిన పని లేదు. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటున్నారా ఫ్రెండ్స్? ట్రై చేయండి, చాలా బాగుంటుంది వామాకుల బజ్జీలు. మేము ఇదివరకు ఒకసారి వేసుకున్నాము, ఇప్పుడు కూడా వేస్తున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలా వేయించి తీసి పక్కన పెడితే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ చూస్తుంటే సబ్స్క్రైబ్
ఛానల్ మీరు ఫస్ట్.